సాధన 24 గంటలు చేయొచ్చు అన్నారు. కానీ సాధనకి కొన్ని బ్రహ్మముహూర్తం అని ఇట్లా కొన్ని చెప్పారు. ఆ యొక్క ముహూర్తంతోనే చేయాలా, లేకపోతే కొన్ని సాధనలు కొన్ని సమయాల్లో సిద్ధిస్తాయి? ఇప్పుడు ఉగ్ర సాధనలన్నీ రాత్రిపూటే చేయాలి.
మీ ప్రశ్నల్లోనే జవాబు ఉంది. బ్రహ్మముహూర్తం అంటే బ్రహ్మకు సంబంధించిన సాధనాలు అంటే గాయత్రి జపం కానివ్వండి, ఇవి కానివ్వండి, ఇవన్నీ ఆంజనేయ స్వామిని కానివ్వండి, వీటన్నింటినీ బ్రహ్మముహూర్తంలో సాత్విక దేవతల గురించి చేసే సాధనను బ్రహ్మముహూర్తం చేయాలి. ఏ దేవత ఎప్పుడు చైతన్యవంతం ఉంటుంది? సాధారణంగా మనం ఎప్పుడు కూడా 12 నుండి అంటే మధ్యాహ్నం 12 నుండి 6 గంటల వరకు సాధనగా సాధన చేయము. అది రాక్షసులు దేవతలను పూజించే సమయంగా చెప్పబడింది. అదేవిధంగా సాయంత్రం మళ్ళీ సంధ్యా సమయంలో మనం ఆ సంధ్యా సమయంలో చేసే గాయత్రి విధానాన్ని సాత్విక దేవతల గురించి చేస్తాం. లక్ష్మీ అమ్మవారిని కొలిస్తే దీపాలు వెలిగించే వేళ నుంచి దీపావళి వరకు చేస్తాం. అట్లా అదేవిధంగా కాళికమ్మవారు శ్మశానంలో తిరుగుతుంది కాబట్టి ఆమె శ్మశాన సాధన కోసం రాత్రిపూటనే చేయాలని ఉంది. ఆమె ఉగ్రంగా ఉన్నదని చెప్పి అది ఆమెను అమ్మగా కొలవచ్చు, శక్తిగా కొలవచ్చు, వాళ్ళు కొలిచేవాడిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆమె చైతన్యవంతం ఎప్పుడు ఉంటుందో తెలుసుకొని రాత్రి సాధనలు కూడా చేయవచ్చు. బ్రహ్మముహూర్తంలో చేసే సాధనలు వేరు, పొద్దున 6 గంటల నుండి 10 గంటల లోపల సాధన చేసేవారు, మధ్యాహ్నం చేసే దేవతలు యక్ష గంధర్వ కిన్నర అప్సరసలు ఉన్నారు, వీళ్ళని కూడా సాధనలు ఉన్నాయి. వీళ్ళను ఎప్పుడు సాధించాలనేది ఒక సమయం నిర్ణయించింది. వాళ్ళు చేసే సాధనలు యక్షగంధర్వ కిన్నర అప్సరసలు కూడా దేవతలను కొలుస్తారు. వాళ్ళు సాధన చేసేటప్పుడు కనుక సాధకుడు చేస్తే వాళ్ళకి డిస్టర్బెన్స్ అయ్యి వీడి సాధన కాదు వీడు శపింపబడతాడు. కనుక ఆ దేవతల యొక్క సమయాన్ని గుర్తించుకుని సాధన చేయడం అనేది గొప్పది. ఆ విధంగా చేస్తేనే ఈ బ్రహ్మముహూర్తం మీరు ఏదైతే అన్నారో బ్రహ్మముహూర్తం అట్లే రౌద్రముహూర్తం, విష్ణు ముహూర్తం అట్లే ఉంది, కాలరాత్రి ముహూర్తం ఉంది. వీటన్నిటిని ఆ ముహూర్తం తెలుసుకుని యోగ్యుడైన గురువు చెప్తే ఆ దేవతను ప్రసన్నం చేసుకోవచ్చు. ఇప్పుడు సడన్గా ఇప్పుడు మీరే ఉన్నారు, ఆఫీస్లో పోయే వేళలో వచ్చి సార్ నాకు మీరు మా పని చేసి పెట్టారంటే మేము అంత భోజనం చేద్దాం సార్ అంటే మీరేమంటారు? నాకు ఆఫీస్ సమయమే నువ్వు పొమ్మంటారు. ఆ విధంగానే ప్రతి యక్ష గంధర్వ కిన్నర అప్సరస దేవత రాక్షస పిశాచాలు కూడా తమ తమ దేవతలను ఆరాధన చేస్తారు. వాళ్ళు ఆరాధన చేస్తున్నప్పుడు కనుక మనం ఆ దేవతను పిలిస్తే ఆ దేవతను శపిస్తుంది తప్ప మనం శ్రేష్టతను పొందలేము. కనుక కాలాన్ని నిర్ణయం చేసి ఏ ఏ దేవత సాధన ఏ విధంగా చేయాలనేది గురువు నిర్ణయించి శాస్త్రాలు నిర్ణయింపబడింది. ఆ విధంగానే శాస్త్రాలు చేయాలి. కనుక బ్రహ్మముహూర్తం సాత్విక దేవతలకు మంచివి.
సృష్టి అంతా బ్రహ్మతత్వంతోనే నడుస్తుంది, బ్రహ్మ నిర్ణయించిన దాంతోనే నడుస్తుంది. అయితే ఈ దుర్మార్గులు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ నెగిటివ్ పర్సన్స్ ఎక్కడి నుంచి వచ్చారు? ఈ రాజకీయ నాయకుల్లో ఈ కల్మషం ఎందుకు? ఈ బాధ ఎందుకు? అంత అద్భుతాన్ని సృష్టించవచ్చు కదా. ప్రతి ఒక్కడు పుణ్యాత్ముడుగానే ఆయన తలరాత రాయొచ్చు కదా.
చెప్తాను దానికి. బ్రహ్మమయమైన ఈ పృథ్వీ లోపల మీరు అనుకున్న ప్రకారం కనుక అయితే చక్రం తిరుగుతూ ఉంటే అయ్యా దినమంతా 24 గంటల దినమే ఉంటే సరే రాత్రి ఎందుకు అని. రాత్రి నీకు సాధారణంగా నీకు నిద్రపోవడానికి ఇచ్చింది, శరీరానికి శాంతి చేయడానికి. రాత్రిలో ఎవరు చేస్తారు? దొంగతనాలు చేయడానికి రాత్రి ప్రవేశిస్తుంది. మా పెద్దవాళ్ళ కాదు కదా.
ఈ ప్రకృతిలో మహామాయ యొక్క నిర్ణయం ఆయనే నిర్ణయించినాడు. తెల్లవారుజామున రాత్రి పొద్దు అనేది రెండు వైపులా ఉంది. పొద్దున్న నువ్వు కర్మ చేసుకో, రాత్రి నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పబడింది. కానీ ఆ రెస్ట్ని కనుక నువ్వు సరిగ్గా కాపాడించకపోతే అది నీకు విపరీతమైన పరిణామాలు ఇస్తుంది. ఆ విధంగానే ఈ మంచి చెడులు ఉంటేనే దేవత యొక్క ప్రాశస్త్యం ఉంది, దేవతల యొక్క శ్రేష్టత్వం ఉంది. వాళ్ళు సృష్టించిన వాళ్ళు సృష్టించలే, నీవు నీ యొక్క స్వార్థం వల్ల. ఇప్పుడు రాత్రిలో వాడు ఏం చేస్తాడు, అందరు నిద్రపోయినారు కాబట్టి దొంగతనానికి పోతాడు వాడు. వాడు సంపాదించలేని అకర్మణ్యుడు, కర్మం చేయని వాడు. కర్మ చేసేవాడికి దినమంతా కర్మ చేసి రాత్రి హాయిగా నిద్రపోతాడు. కర్మ చేయకుండా డబ్బు సంపాదించేవాడు మీరు చెప్పిన వాళ్ళంతా ఇప్పుడు కర్మను చేయకుండా ఆకస్మికంగా ధనం సంపాదించాలి. ఎవరిని ముంచి చేయాలి అన్నది వాళ్ళ కృతి. అది రాత్రికాల దేవతలు అసురులు అనుకోండి, వీళ్ళు సరులు. ఇది మొదటి నుంచి జరుగుతుంది. కనుక దినమెంత అవసరమో రాత్రి ఎంత అవసరమో ఆయన మంచి భావనతో చేసినాడు. కానీ దాంట్లో చెడు భావనతో నడిచే మీకు ఆయన్ని శిక్షిస్తున్నాడు కదా. నువ్వు రాత్రిలో దొంగతనం చేసి నీకేంటిది, కర్మ చేయకుండా నేను డబ్బును సంపాదించాలి. ఇప్పుడున్న ప్రకృతిలో మీరు చూస్తుంది అదే. అది ఎక్కడంటే ఏమి కర్మ చేయదు. పాపం పొద్దున్న సాయంత్రం దాకా బండి తోలుకుంటూ వాడు పండ్లు అమ్ముకుంటూ కూరగాయలు అమ్ముకుంటూ రాత్రిపూట ఏదో అన్నీ పోగా 100 రూపాయలు వాడికి మిగులుతాయి. కానీ ఒక ట్రేడ్ చేసేవాడు ఉన్నాడు, ఒక లాటరీ వాడు ఉన్నాడు, ఒక తీసేసుకొని తీసేసుకొని వాడు లక్షాధికారి అయిపోతున్నాడు నిమిషంలో. అది ఈ క్రియ ఏదైతే ఉందో అది వాడి నాశనానికి కారణమవుతుంది తప్ప ఈ క్రియ మొదటి నుంచి కూడా జరుగుతుంది. దేవతలను ఎందుకు ప్రార్థిస్తాము అంటే కర్మకు సరి అయిన ఫలితాన్ని ఇవ్వడానికి దేవతను ప్రార్థిస్తాం. ఆ దేవతను ఎందుకంటే చాలామంది చూస్తాం, 24 గంటలు కష్టపడి వాడు 10 రూపాయలు సంపాదించలేడు. ఓ దేవత ఆరాధన చేసేవాడు ఈరోజు ఒక గంటలో కూడా 1000 రూపాయలు సంపాదించగలడు. దేవతను ఎందుకంటామంటే నా కర్మకు సరైన ఫలితాన్ని ఇవ్వు అని ప్రార్థించడానికి చేసిన దేవతాతత్వం ఉంది. అది బ్రహ్మ సృష్టించిన దేవతలే, బ్రహ్మ సృష్టించిన అసురులే, బ్రహ్మ సృష్టించిన మానవులే. ఇది రాత్రి పగలు అన్నది ఏదైతే ఏ విధంగా అతను సృష్టించినాడో ఆ విధంగానే మంచి చెడు అనేది కూడా సృష్టించా. ఆ విధంగానే మంచి చెడు మనుషులను కూడా, అసురులను సురులను కూడా సృష్టించినాడు, మానవులను వీళ్ళు కూడా సృష్టించినాడు. ఇదే మహామాయ యొక్క తత్వం. ఈ మహామాయ తత్వంలో అందరం కూడి ఉన్నాం. దేవత ఆరాధన చేసేవాడు మంచివాడుగాను, కోరికలు అనుసరించి మంచివాడు చెడ్డవాడు కానీ, ఇప్పుడు హిరణ్యకశిపుడు అయినా సరే రావణాసురుడు అయినా సరే బ్రహ్మనే ప్రార్థించినాడు. బ్రహ్మను ప్రార్థించే వరం పొందినాడు కదా. బ్రహ్మకి ఇచ్చేటప్పుడు తెలియదు ఆ వరం ఇచ్చేటప్పుడు వీడు చెడు పనులు చేస్తాడని. అయితే ఇక్కడ ఏంటిదంటే నిన్న ఉదాహరణ ఇచ్చిన ఇట్లే ఇంటర్వ్యూలో అడుగుతప్పుడు, ఒక పిల్లవాడు ఐఏఎస్ పరీక్ష రాస్తున్నాడు. వాడు చాలా బాగా చదివి పరీక్ష రాసినాడు, పరీక్షలో పాస్ అయినాడు. ఆ తర్వాత వాడు లంచాలు తీసుకోవడం మొదలెట్టినాడు. అయితే ఐఏఎస్ పాస్ చేసిన వాడు తప్ప, లేకుంటే వాడి గుణం తప్ప కాదు కదా. అందుకనే హిరణ్యకశిపుడు తపస్సు చేసినాడు. తపస్సుకు నేను ఫలితాన్ని ఇవ్వాల్సిందే, బ్రహ్మనే కానీ విష్ణువే కానీ శివుడే కానీ అది అమ్మవారే కానీ. తపస్సుకు ఫలితాన్ని ఇచ్చిన తర్వాత వాడు అహంకారి అయి ఇంద్రుడిని వాడిని వెళ్ళగొట్టడం ఇవన్నీ చేసినాడు. ఇది దాన్ని బట్టి దాని ఫలితాన్ని వాళ్ళు అదే విష్ణువు అదే విష్ణువు వరం ఇచ్చిన వాడే వాళ్ళని చంపినారు. కనుక ఆచరణ తపస్సుకు ఫలితం ఉంది. నువ్వు వాడు చెడుతో చేయని మంచితో చేయని తపస్సు చేసిన దానికి ఫలితం దేవతలు ఇవ్వాల్సిందే, ఆ కర్మకు ఫలితాన్ని ఇవ్వాల్సిందే. ఈ కర్మను అనుసరించి చెడు మంచి చెడు రెండు ఉన్నాయండి. కర్మ చెడుకు చెడు ఫలితం, మంచికి మంచి ఫలితం. దేవుడితో సృష్టించింది హిరణ్యకశిపుడు రావణాసురుడిని వీళ్ళు కూడా సృష్టించింది వాళ్ళే, వరాలు ఇచ్చింది వాళ్ళే, పని చంపింది వాళ్ళే.
అయితే ఈ మాయని మనస్సు మాయ వీటల్లో కొట్టుకొని వెళ్ళిపోతుంది సమాజం. ఈ మనస్సుని మాయని దాటి, అంటే ఆ మనస్సుని మాయని జయించడానికి కానీ దాన్ని దాటడానికి కానీ మంత్రశాస్త్రం ఏమన్నా చెప్పిందా?
గురువు ఒక్కడే మార్గం అండి నా దృష్టిలో కూడా. యోగ్యుడైన గురువు మాత్రమే మనస్సును మాయను దాని నుంచి బయటకు తోలగలడు, బయటకు తెలిసి సరైన మార్గంలో తీసుకొని పోగలిగేవాడు, మార్గదర్శకుడు, ఆశీర్వాదం ఇవ్వగలిగిన వాడు, ఆ శక్తిని ప్రసాదించగలిగిన వాడు గురువు ఒక్కడే, యోగ్యుడైన గురువు. అది కూడా గురువు పుస్తకాలు చదివిన గురువులు కాదు, లేకుంటే ఏదో తనకి ఇష్టం వచ్చిన చేసేవాడు గురువులు కాదు. తాను తపస్సు చేసి తపస్సుతో సంపాదించే శక్తితో చేసే ఒక గురువే మాయ నుండి కానీ మోహాన్ని నుండి కానీ చెడు నుండి కానీ వాడిని బయటకు తీయగల శక్తి గల. మనం చూస్తాం మన జీవితంలో మనం కనుక మన పురాణాలు కనుక ఆశ్రయిస్తే రత్నాకరుడు ఆయన మనుషుల్ని బాగా చంపేసి వాళ్ళ ధనాలను తీసుకొని చూసేవాడు. నారదుడు ఏ రోజైతే ఒకరోజు ఆయన స్పర్శ చేసినాడు, వచ్చినాడు. అతను చెప్పిన తర్వాత అతను ఒక్క నారాయణ మంత్రం చేయరా, నీకు ఇదంతా నీతో వచ్చేది కాదని చెప్తే అతనే వాల్మీకి అయినాడు. మన దగ్గర ఉంది ఉదాహరణ ఉంది కదా. ఆ విధంగానే విశ్వామిత్రుడు క్షత్రియుడై కామధేను తత్వాన్ని చూసిన తర్వాత నేను ధిక్షత్రియత్వం అన్నాడు, బ్రహ్మత్వమే గొప్పది అనేసి ఆ క్షత్రియుడైన వాడు బ్రహ్మర్షి అయినాడు కదా. కనుక యోగ్యుడైన గురువు అలాంటి ఎన్ని చెడ్డ అలవాట్లు ఉన్నా సరే వాడు మంచి చేయగలిగే శక్తి యోగ్యుడైన గురువులో ఉంది.
చివరిగా గురుతత్వం గురించి ఇంత చెప్పారు ఈ ఇంటర్వ్యూలో. మీ గురువుతో మీరు పొందిన అద్భుతమైన అనుభూతి ఏమిటి? అసలుకి ఆయన్ని గురువుగా స్వీకరించాలనే ఒక అనుభూతి కలగడానికి మూల కారణం ఏంటి? ఆ వారితో పొందిన అనుభవాలు ఏంటి?
నేను అంటే చిన్నప్పటి నుండి మా అమ్మ నాన్నలు దైవికంగా రోజు పూజలు అవి చేసేవారు, వాళ్ళతో ఉండేవాడిని. కానీ ఒక కుతూహలత ఉండేది ఏంటంటే దేవుణ్ణి చూడాలని. మా సొంత ఊరిలో ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక పడిపోయిన గణపతి దేవాలయాన్ని కట్టినాం. అప్పుడు ఎంత రూపాయి రూపాయి అందరు కలెక్ట్ చేసి దేవుని గుడి కట్టినాం. దాని పూజ నేనే చేసేవాడిని. ఎప్పుడు గణపతిని ప్రార్థించేవాడిని. కానీ ఆ గణపతి గుడి పెద్దదైతే ఎంత బాగుండో అది అనుకుని నడిచేవాడిని. దేవత ప్రత్యక్షం అవుతుందని చాలా స్వాముల్ని అడిగినాను, అయ్యా దేవత ప్రత్యక్ష సిద్ధి చేయగలను అంటే కలియుగంలో సాధ్యం కాదు అని చెప్పినారు. కానీ నేను జాబ్ చేస్తున్నప్పుడు నాకు ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చేది. అప్పుడు నేను ఏపీ ఎక్స్ప్రెస్లో కూర్చున్నప్పుడు ఏదైనా పుస్తకం కొనుక్కునేది. అయితే ఒకనాడు tantra sadhana అని మా గురుగారు డాక్టర్ నారాయణ శ్రీమాలి గారు రాసిన పుస్తకం చదివినాను. దాంట్లో ఆయన 5-6 ఉదాహరణలు ఎలా ఇచ్చినారంటే దేవతలను ప్రత్యక్షం చేసుకోవచ్చు. నాకు కుతూహలత పెరిగింది. నేను ఇంక అక్కడి నుండి ఆయన ఎక్కడ ఉంటున్నారు అని అడిగి ఆయన ఇచ్చిన ఫోన్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఆయన ఇప్పటికీ ఉన్నారు, ఇలా చేయగలుగుతారు అని. డైరెక్ట్గా ఆ పుస్తకం చదివిన వాడిని జోధ్పూర్ వెళ్ళినాను. జోధ్పూర్ వెళ్ళి, అయ్యా నేను ఫలానా హైదరాబాద్ నుంచి ఫలానా జాబ్ చేస్తాను, మీరు మీ పుస్తకంలో దేవత ప్రత్యక్ష సిద్ధి జరుగుతుంది అని రాసినారు, మరి ఇప్పటికీ జరుగుతుందా అని అన్నాడు. ఆయన వేరే వాళ్ళ మాదిరిగా ఇది కలియుగం కాదు ఇది అని నాకు చెప్పిన ఒకటే ఒక ప్రశ్న, ఏ దేవతను ప్రత్యక్షం చేసుకుంటా ఉన్నాడు.
ఆశ్చర్యపోయినాను. ఇంకా నాకు అప్పుడు ఏం తోచలేదు. తోచకుండా నేను అయ్యా గణపతి యొక్క పూజ చేస్తాను, రోజు గణపతి మంత్రం నా గుళ్ళో కట్టినాను, శ్రీ గణేశాయనం అంటారు కదా, నేను గణపతి దర్శనం చేయదలుచుకున్నాను అన్నాడు. అనగానే అన్నాడు, నువ్వు గురుమంత్ర దీక్ష రేపు పొద్దున వచ్చి తీసుకో, ఆ తర్వాత నేను నీకు సాధన చేస్తాను గణపతి మంత్రం గురించి. అంత గట్టిగా చెప్పిన వాళ్ళు నాకు ఇంతవరకు ఎవరు లేరు. ఆశ్చర్యపోయాను. ఇటు ఆఫీస్లో నేను ఎవరికి చెప్పలేదు వచ్చేసినానని, ఇటు కనుక ఈయన దగ్గర ఉంటే మరి ఎన్ని రోజులు అవుద్దో ఏమో తెలియదు. అయినా అన్నాడు, నువ్వు 3 రోజులు ఇక్కడ ఉంటావంటే నేను నీ కోరిక నెరవేరుస్తాను అన్నారు. రెండో రోజు వెళ్ళి మంత్రదీక్ష తీసుకున్నాను. ఆయన ఆశ్రమంలోనే పైన ఒక గది ఉండేది సాధకుల కోసం. ఆ సాధనా గదిలో గణపతి మంత్రం ఇచ్చి ఏమన్నారంటే, చూడు నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రం నీకు గణపతి దర్శనం తప్పకుండా చేయిస్తాను అన్నారు. ఆయన ఒక చేతిలో దీపం ఇచ్చేసి ఒక చేతిలో నాకు మంత్రమాల ఇచ్చేసి ఇష్టమైన గణపతి మంత్రాన్ని చెప్పినారు. ఈ గణపతి మంత్రం ఈ రోజు ఇంత కావాలి, ఈ రోజు ఇంత కావాలని చెప్పేసినారు. 3 రోజుల్లో ఇంత మంత్రం పూర్తి కావాలని చెప్పినారు. మొదటి రోజు అది పెట్టేసుకొని చేస్తుంటే నాకు చేతి నొప్పి పెట్టింది. దీపం ఇట్లే పెట్టుకుని ఇట్లే చేతి ఉంటే నొప్పి పెడుతుంది కదా, ఆయన స్వయంగా ఆ ఋషులకు ఇచ్చే కమండలం లాంటిది నా చేతి కింద తెచ్చి పెట్టేసేసి మంత్రజపం చేసినాను. ఆ మొదటి రోజు చేసే వరకు కనీసం 16 గంటలు పట్టింది. రెండో రోజు అదే 14 గంటలైంది. మూడో రోజు అది 10 గంటలకు జపం అయ్యే పరిస్థితి. ఎప్పుడైతే నా చివరి మాల నడుస్తుందో, పూర్తి అవుతుందో, అప్పుడు గురూజీ వెనక నుంచి చూసినారు. నా వెనక కూడా సాధకులు ఉన్నారు. వాళ్ళందరినీ పంపించేసి గురూజీ ఒక్కరి నా ముందుకు వచ్చి ఊరికే తలపినారు, జపం అయిందా అని. ఆయనకు తెలుస్తుంది కదా, నేను కూడా తలపినా అయిపోయింది, ఇంక చివరి మాల ఉంది అని అనేటట్టు నేను ఆయనకు చెప్పేసిన తర్వాత నవ్వి తాను వాళ్ళందరినీ ఎన్నుకున్న వాళ్ళని పంపించి ఆ రూమ్ గది మూసేసి వెళ్ళిపోయినారు. నా చివరి మాలకి ఇంకా 10 మణులు ఉన్నాయనగా గొప్ప వెలుగు ఏర్పడింది. ఆశ్రమం నేను చేసే ఆయన చేసే సాధనా కక్షలో గొప్ప వెలుగు ఏర్పడి నాకు ఏమైంది, లైట్స్ వచ్చినా ఏమొచ్చినా ఇక్కడ ఏమైంది ఇలా వెలుగు వచ్చింది నేను చూస్తున్నా, నా కళ్ళు మిరుమిట్లు కొలిపేలాగా ఉన్నాయి. కానీ ఆ వెలుగే అవుతుందో అది గణపతి ఆకారంలో మారిపోయింది కొద్ది క్షణాలు. నాకు అప్పటికి ఇంకా 5 మణులు ఉన్నాయి. అది చూసేసి నేను ఇంకా నాకేం చేయాలి, ఇప్పటికి కూడా గగురుపాటు వస్తుంది అది కనుక నాకు ఆ సిచ్యువేషన్ ఆలోచిస్తే. ఆ తర్వాత ఆ గణపతి ఆకారం నా చేతిలో ఉన్న దీపాన్ని కింద పెట్టేసి నా చేతిలో లడ్డు పెట్టడం జరిగింది. ఆ ఒక్క 5 మణులకు నేను ఏదైతే 5 మణులను ఒక ఎక్కువ 10 సెకండ్లో పూర్తి చేసేవాడిని, కనీసం 5 నిమిషాలు పట్టింది 5 మణులు పూర్తి చేసేవారికి. అది పెట్టిన తర్వాత ఆ అదృష్టరూపం కాగానే తలుపులు తెరుచుకొని గురూజీ వెనక నుంచి వచ్చినారు. నేను ఎంతసేపు గురుచరణాలు ఏడిచానంటే నాకు తెలుసు. ఆ లడ్డుని తీసుకున్న తర్వాత ఇప్పటికీ కూడా దేవతా ప్రత్యక్షతని చూడవచ్చు అన్నది ఆ జీవితంలోని ఆ మొదటి రోజు ఆయన కలిసిన ఆ ప్రత్యక్షత ఇచ్చిన తర్వాత ఆయన. కానీ నేను తర్వాత చెప్పేది ఏంటంటే ఆయన పరీక్ష ఇంత అంతా కాదు. ఆ తర్వాత నేను ఇంకా ఏమేమో చేస్తానని చాలా ఊహించి ఆయన దగ్గర ఏవేవో కోరికలతో పోయినాను. కానీ ఒక్క కోరిక కూడా నెరవేరకుండా ఆయన 10 సంవత్సరాలు 82, 86 నుంచి 93 వరకు ఆయన పరీక్ష చేసింది ఇంత అంతా కాదు. ఈరోజు చస్తాను రేపు చస్తాను అన్నట్టు ఒక డబ్బు లేకుండా, ఒక కోరిక నెరవేరకుండా, ఆయన దగ్గర పోయిన పనులు కాకుండా చాలా. కానీ ఒకటే ఒక మాట అన్న 1993లో, అది నాకు బాగా తెలుసు, 3 June 1993లో ఆయన దగ్గర పోయి నమస్కారం చేసి ఒక మాట అన్నాను, గురూజీ ఈ జీవితానికి మీరే నా గురువులు, అయితే సామర్థ్యవంతుడైన శిష్యుడిగానే నన్ను తీర్చిదిద్దండి, లేకుంటే నాకు మరణాన్ని ఇవ్వండి, నేను చనిపోవడానికి రెడీగా, నేను ఇలాంటి జీవితాన్ని బతకలుసు. ప్రతి ఒక్కరు చూసిన వాడు నాకు ఏం సాధన పెట్టినవరా, ఏం సాధనతో అవుతుందా, కలియుగంలో అవుతావా, నేను పిచ్చివాడివా, సాధనతో భార్య పిల్లల్ని పోషించవచ్చా, అవి చేయవచ్చా, అందరూ ఇదే మాటలు ఈ విధంగానే అనడం మొదలుపెట్టేసరికి చివరికి ఆ రోజు అన్నాను. అప్పుడు గురూజీ నాకు ఇచ్చిన దీక్ష జీవితంలో గొప్ప దీక్ష. ఆ దీక్ష ఇచ్చిన తర్వాత నేను వెనుకకు మళ్ళీ చూడలేదు. నా జీవితంలో ఏమి తక్కువ, ఏది ఈ రోజు కూడా ఏ దేవతను కోరుకుంటే ఆ దేవత యొక్క నేను ప్రత్యక్ష సిద్ధిని అనుభవిస్తున్నాను. కనుక యోగ్యుడైన గురువు ఆయన ఇచ్చిన తర్వాత ఈరోజు మనం మీరు చూస్తున్న ఈ క్రియ ఆయన కృపయే, ఆయనతో అది నా జీవితంలో మొదటి అనుభవం, చివరి అనుభవం, ఎప్పటికీ ఉన్న అనుభవం. ఆయన నా పూర్వజన్మ గురించి కూడా చెప్పినాను, కానీ ఇప్పుడు రాదు, ఎప్పుడైనా వచ్చినప్పుడు చెప్తాను.
మీ దగ్గరికి ఎవరైనా వస్తే దేవతా సిద్ధిని ప్రసాదించగలరా?
వాళ్ళ యొక్క నిష్ఠపైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే నా గురువే నాకు అంత పరీక్ష తీసుకొని నాకు ఇచ్చినాడు కాబట్టి నేను యోగ్యుడైన వాడిని పరీక్ష నేను చేస్తాను. పరీక్ష చేసిన దాకా ఇవ్వను. పాత్ర సరి అయినది అయితేనే ఇవ్వడం సరైన పద్ధతి అండి, దాని దురుపయోగం కాకూడదు.